లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఉషస్ రీజనల్ కాన్ఫరేషన్ కాకినాడ సూర్య మందిరంలో నిర్వహించడం జరిగిందని ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్స్ డాక్టర్ బాదం బాలకృష్ణ లయన్స్ ఇంటర్నేషనల్ రీజన్ ఎం వివిధ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో కాన్ఫరెన్స్ కాకినాడ సూర్య మందిరంలో నిర్వహించడం జరిగిందని ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్స్ డాక్టర్ బాదం బాలకృష్ణ లయన్స్ ఇంటర్నేషనల్ రీజన్ చైర్మన్ ఎం వెంకటరమణ తెలిపారు ఆదివారం సూర్య కళా మందిర్ లో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఉషస్ రీజనల్ కాన్ఫరెన్స్ వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా

100 మీటర్ల చక్కగా పాల్గొని చేశారు లైటెన్లొ వచ్చేకే ఎవరూ స్వాతంత్రం తెనాలి మన ముందుకు రాలం ఈ యొక్క మ్యాచ్ కూడా అన్న బావ రజయ్య గారు ఆయన స్పాన్సర్ చేసినప్పటికీ చెబుతండి డా బీఏ డివియన్ డిఓయల్ ఇది వెల్తికి సంతోషం

దాని ఏ కార్యదర్శిలో పాల్గొన్న మన అందరూ మరి చక్కగా ఇదే సెలెక్ట్ చేసిన వెంకటరమణ గారికి మనం అందరూ కూడా అభినందన తెలియజేస్తాం ఇక మన రీజన్ చేసిన వెంకట నేను చిన్నప్పుడు ప్యాకేజ్ సినిమా చూసేవాడు అచ్చాలే ఉంటాడైనా ఆచారం బాబు ప్యాకేజ్ ఉంటాడైనా ఆ హైట్ వెయిట్ అయిన తర్వాత ఇప్పుడు అంత హీట్ మరి

ప్లేట్లు గ్లాసులు ప్లాస్టిక్ వాటర్ అనే ఉద్దేశంతో స్టీల్ ప్లేట్లు స్టీల్ గ్లాసులు పర్మనెంట్ ప్రాజెక్ట్గా పెట్టడం జరిగింది అంతేకాకుండా లేడీస్కి జెంట్స్ బట్టలు కుట్టే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేయడం జరిగిందండి సుమారు బ్యాచ్కి వచ్చి ఒక ముప్పై ఆరు మంది మార్నింగ్ పెట్టి ఈవినింగ్ రెండు బ్యాచ్ల కింద వస్తున్నారు ఏపీ త్రీ మంత్స్కి ఒక బ్యాచ్ చదువుతుందండి ఎవరైనా లేడీస్ జెంట్స్ బట్టలు కుట్టుకో కుట్టడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక అది ఫ్రీగా మేము సర్వీస్ చే ఇస్తున్నాము అది మసీద్ సెంటర్లో మసీద్ బ్యాక్ సైడ్ పెట్టడం జరిగిందండి అంతేకాకుండా వాల్ ఆఫ్ సర్వీస్ అని చెప్పి మనం మీ దగ్గర ఉన్న పాత బట్టలు పాత వస్తువులు ఏమన్నా తీసుకొచ్చి రామారాపేట ఉన్న లయన్స్ క్లబ్ దగ్గర నాకు ఇస్తే లేనంత వాళ్ళకి అవి ఇచ్చే ప్రాజెక్ట్ కూడా ఇచ్చేయడం జరిగింది దానికి కారణంగా నాకు లాస్ట్ టైము ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు బెస్ట్ ప్రసింట్ అవార్డు వచ్చింది తర్వాత జోన్స్ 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 సైడ్ ప్రసంట్గా ఉన్నప్పుడు జోన్ సోషల్కి ఎంత ఘనంగా చేయడం వల్ల బెస్ట్ జోన్ చైర్పర్సన్ అవార్డు వచ్చింది ఇప్పుడు రీజనల్ కాన్ఫరెన్స్ చేసాను ఇది కూడా ఎంత ఘనంగా చేశానని నేను అనుకుంటున్నాను అది త్వరలో తెలుస్తుంది అని మనకి డిస్టిక్ కన్వెన్షన్లో ఇది డిసైడ్ చేస్తారు ఎవరికి ఇవ్వాలని ఓ ఓపుతూ బెస్ట్ రీజన్ చైర్పర్సన్ అవార్డు తెలుసుకుంటానని అనుకుంటున్నాను థ్యాంక్ యూ